నిజంగా తనని నమ్ముకున్నవాడు చిత్తమునందు అశాంతి పొందినా అది పోగొట్టాలని ఎంత తాపత్రయపడతాడో చూడండి వ్యాసుడు. అది ఆయన ఔదార్యం. ఎందుకు పడాలి అంటే ఆయన ఔదార్యము చేత అలా తాపత్రయపడతాడు. కాబట్టి రఘురామునట్లు, ఇది నేను చెప్తున్నదే అనుకుంటున్నావేమో, ఒకనాడు ఇలా అశాంతి కలిగితే, మనసు ఆందోళన పొందితే ఇదే పని చేసిన వాళ్ళు ఉన్నారు. రఘురామునట్లు ఒకప్పుడు సీతమ్మ తల్లిని దూరంగా పంపించవలసి వస్తే మనసు పరితాపమును పొందినటువంటి రామచంద్ర ప్రభు అశ్వమేధయాగం చేశాడు. పూరునట్లు మీ వంశకర్త పూరు మహారాజులాగా చెయ్యి, పూరుడిలాగా. భరతులను బోలే భరతుడు చేశాడు, అలా నువ్వు కూడా చెయ్యి. దానతత్పరుడవగుము, విశేషమైనటువంటి దానం చెయ్యాలి అశ్వమేధయాగంలో, కాబట్టి అటువంటిది చెయ్యి. కలియుగంలో అశ్వమేధయాగం లేదు, అశ్వమేధయాగ కల్పమే వాడరు. అశ్వమేధం ఒక్క ద్వాపర యుగం వరకే ఉంది. కలియుగంలో అశ్వమేధ కల్పము వాడరు, అశ్వమేధయాగం చెయ్యరు. మరి అశ్వమేధయాగం చేసినంత ఫలితం ఎలా వస్తుందని అడిగారు. అంటే అశ్వమేధయాగానికి తుల్యమైన యాగం ఏది అంటే అనాథ ప్రేత సంస్కారం. ఎవ్వరూ లేకుండా పడిపోయినటువంటి శరీరములు ఉంటాయే, ఆ శరీరములకు అంత్యేష్టి సంస్కారం సమంత్రకంగా నిర్వహించడమే అశ్వమేధయాగం చేసినటువంటి ఫలితంతో సమానమైన ఫలితం. మీరు అందుకే చూడండి, చాలామంది ఏదో పుట్టినరోజు పెళ్లి రోజు ఇవన్నీ సరే వైదికంగా జరుపుకుంటారు, తప్పు కూడా కాదు, జరుపుకోవలసిందే. కానీ భగవంతుని యొక్క అవతారముల యందు మీరు పరిశీలిస్తే ఆయన అంత్యేష్టి సంస్కారానికి కూడా అంత ప్రాధాన్యతనిచ్చాడు. ఆయన రాముడిగా వచ్చినప్పుడు జటాయువు మరణిస్తే అంత్యేష్టి సంస్కారం చేయించాడు, కబంధుడు మరణిస్తే అంత్యేష్టి సంస్కారం చేయించాడు, రావణాసురుడు మరణిస్తే అంత్యేష్టి సంస్కారం చేయించాడు. కృష్ణ భగవానుడు కురుక్షేత్ర యుద్ధంలో ఎంతమంది పడిపోయారో అంతమందికి కూడా నువ్వులు నీళ్లు విడిచిపెట్టేటట్టుగా చేశాడు. ఒక పక్క దుర్యోధనుడు కూర్చున్నాడు, ఒక పక్క ధర్మరాజు కూర్చున్నాడు. పేరు చెప్పేటప్పటికి నావాడు అంటే ధృతరాష్ట్రుడు వదిలేడు, నావాడు అంటే ధర్మరాజు వదిలేడు. ఇద్దరూ మిన్నకున్నది కర్ణుడి విషయంలోనే. అప్పుడు కుంతీదేవి బయటకు వచ్చి కాదు నా కొడుకని చెప్పవలసి వచ్చింది. సరే, అది కుంతీదేవి యొక్క చరిత్ర వచ్చినప్పుడు మీరు విందురుగా నా విశేషాన్ని. కాబట్టి అంత్యేష్టి సంస్కారం చేయించాడు. అంతేకాదు, ఇప్పటికీ కూడా మనకి తిరుమల కొండ మీదకి వెడితే తిరుమల కొండలో పాండవ సంబంధమైన తీర్థం ఉన్నది, పాండవ తీర్థము అని. అక్కడ మలయాళ మహర్షి కొండ శిఖరం మీద తపస్సు చేశారు. అక్కడ ఒక పెద్ద గుహ ఉంటుంది. ఇప్పటికీ ఆ గుహలో చెక్కబడి ఉంటాయి పాండవులు ద్రౌపది. అక్కడే కృష్ణ పరమాత్మ అనేక దానాలు చేయించాడు అంత్యేష్టి సంస్కారం తర్వాత. కాబట్టి అంత్యేష్టి సంస్కారం అనేటటువంటి దాన్ని భగవంతుడు కూడా పూని ఎంతో శ్రద్ధతో చేయించాడు. కలియుగంలో అశ్వమేధయాగం లేదు కనుక అశ్వమేధయాగానికి చేసినటువంటి ఫలితాన్ని పొందాలి అంటే అనాథ ప్రేత సంస్కారం చేయడమే.
ఇది వినడం కాదు, నిజంగా అలా అనాథ ప్రేత సంస్కారం ఎంతో పూనికతో చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి అనాథ ప్రేత సంస్కారము అశ్వమేధయాగంతో తుల్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది ఈ యుగంలో. కాబట్టి వ్యాసుడు చెప్తున్నాడు ధర్మరాజు గారితోటి, నువ్వు రఘురామునట్లు పూరు భరతులను బోలె దాన తత్పరుడవగుము. అశ్వమేధయాగం లాంటి యాగాలు చేస్తే ఏదో చెయ్యి విదిల్చినట్టుగా దానం చేయకూడదు, భూరి దానములు చెయ్యాలి. అంత గొప్ప దానాలు చేయవయ్యా అన్నాడు. అనగానే ధర్మరాజు గారు అన్నాడు, అయ్యా మీరు చెప్పిన మాటలకు నేను శాంతి పొందాను. ఇప్పుడు దారిలోకి వచ్చాడు. ఎప్పుడు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడవలసిన అవసరం ఉంటుంది, తప్పదు. కాబట్టి అన్నాడు, తప్పకుండా చేస్తాను, మీరు చెప్పిన మాట నాకు శిరోధార్యం. కానీ ఒక చిన్న ఇబ్బంది ఉంది. భూరిదానములు చేయమన్నారు కదా అశ్వమేధయాగం చేసి, గుర్రాన్ని తేవడం, విడిచిపెట్టడం, అర్జునుడో భీముడో నకులుడో సహదేవుడో వెనకాతలు వెళ్ళడం, దాన్ని సంరక్షించడం, అది తిరిగి రావడం జరుగుతాయి, మీ ఆశీర్వచనం ఉంది. కానీ భూరిదానములు చెయ్యాలంటే చాలా ధనం ఉండాలి. నాకు ముందు రాజ్యం చేసిన వాడు దుర్యోధనుడు. ఆయన ఏం చేశాడంటే యుద్ధంలో అందరినీ తన వైపుకి తిప్పుకోవడానికి వ్యసనపరులైనటువంటి అధర్మాత్ములైన రాజులందరినీ కూడా తన పక్షంలోకి తిప్పుకోవడం కోసం అని చెప్పి వాళ్ళందరినీ మభ్యపెట్టడానికి విశేషంగా ధనరాశులు ఇచ్చి తిప్పుకున్నాడు. అప్పుడే ఉందిలా ఉంది ఇలాంటి సంస్కృతి. కాబట్టి అందుకని చాలా ధనం వ్యసనపరులు అధర్మాత్ములైన వాళ్ళ వైపుకి